రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ వనపర్తి జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. నిరసన ధర్నా కార్యక్రమంలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని డిమాండ్ చేశారు. రైతులకు ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలు అమలు చేసే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని అన్నారు. ధర్నా కార్యక్రమంలో జిల్లా నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ మంత్రి మాట్లాడిన దాంట్లో ఇవాళ స్టేట్మెంట్ లో ఉంది. వాస్తవంగా అప్పు తీసుకున్న రైతుల సంఖ్య ఈ రాష్ట్రంలో 60 లక్షల మంది. ఎంతమంది? ఎంతమంది? కానీ సర్కారు ఏమంటుందంటే మాతోన 41,78,000 రైతుల మంది రైతుల యొక్క డేటా ఉంది, వివరాలు ఉన్నాయంటుంది. పోనీ నీ లెక్కనే అనుకుందాం, 41,78,000 అంటే దాదాపు 42 లక్షలు సర్కారు లెక్క ప్రకారంగా. మనం ఈ 42 లక్షలు చేసినామంటే వ్యవసాయ మంత్రి, నేటి వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమంటున్నారు, కేవలం మేము 22 లక్షల మందికే చేసినామని ఆయన చెప్తున్నారు. ఒకటి. రెండు, 22 లక్షల మందికి డబ్బులు వేసినామని సర్కారు అంటుంది. ఈ డబ్బులు ఎవరు సంతకం పెట్టి ఎవరు బట్టలు పెడితే పోతాయి రైతుల బ్యాంకులకు? ఆర్థిక మంత్రి, ఆర్థిక కార్యదర్శి. ఆర్థిక మంత్రి ఏం చెప్తున్నాడు? మేము మంజూరైతే 18,000 కోట్లు చేసినాం, కానీ ఇప్పటికి రైతులకు చేరింది మాత్రం 7,500 కోట్లు అని చెప్పి ఆర్థిక మంత్రి చెప్తున్నాడు. ఇన్ని జూటా మాటలు. రెవెన్యూ మంత్రి, భూములకు సంబంధించిన మంత్రి, రెవెన్యూ మంత్రి ఆయన ఏమంటాడు, ఇంకొక 12,000 కోట్ల రూపాయలు మేము జమ చేస్తే మొత్తం అయిపోతుందని ఆయన అంటాడు. వెలసి వీళ్ళందరూ కలిపి చెప్పేది ఏంటి? 15 ఆగస్టు లోపల మేము మొత్తం చేయలేదనేది సర్కారే చెప్తుంది కదా, మనం చెప్పే మాట కాదది. చేస్తామని ఎందుకు చేయలేదు నంబర్ 1 మనం అడిగేది. సిగ్గు శరం ఉంటే మీరు గతంలో మాట్లాడిన మాటల్ని వాపసు తీసుకొని క్షమాపణ చెప్పండి రాష్ట్ర రైతాంగానికి. రెండు, ఎందుకు ఆంక్ష పెట్టిండ్రు? ఎన్నికలప్పుడు మీరు చెప్పిండ్రా? పెన్షన్దారులు రైతు పెన్షన్ వచ్చే పెన్షన్దారులు అయితే ఇయ్యమని చెప్పిండ్రా? రైతు ఉద్యోగి అయితే ఇయ్యమని చెప్పిండ్రా? ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఇయ్యమని చెప్పిండ్రా? నువ్వు కారు కొనాలన్నా ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ పెట్టాలి.
ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళంతా కోటీశ్వర్లు కాదు. ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి వస్తే బ్యాంకులు రుణాలు ఇస్తాయి కాబట్టి ఈ రోజులలో చాలా మంది ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేస్తారు, పేదోళ్ళు కూడా చేస్తారు. కాబట్టి ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేసి అసెస్సీ అయినటువంటి వాళ్ళు కూడా అర్హులు కాదని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ అసెస్సీలకు లేదు, పెన్షనర్లకు లేదు, ఉద్యోగులకు లేదు, తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకి లేదు, అదేవిధంగా కుటుంబంలో ఒకరికి మించి ఉంటే వాళ్ళకు లేదు. మరి ఇన్ని ఆంక్షలు పెట్టి రుణమాఫీని ఈ పద్ధతిలో చేస్తామని మాట్లాడిండు అయ్యి మనగాడు. ఆయన ఏం మాట్లాడిండు? రైతు బంధు ఇచ్చే కాడనేమో పెద్ద సేద్యం చేసిన మొగోడ్లాగా, ఏ కేసీఆర్ నువ్వు 2 సార్లు ఇస్తున్నావు ఏడాదికి, మూడో పంటకి ఇవ్వాలి, మేము వస్తే మూడోసారి ఇస్తాం, రైతు కూలీలకు ఇస్తాం, కౌలుదారులకు ఇస్తాం. భవిష్యత్తులో పచ్చి అబద్ధాల ద్వారానే రాజ్యం ఏలొచ్చు, దీనికి ఆస్కారం ఉందా అంటే ఎప్పుడైనా భవిష్యత్తులో ఇంకో 100 ఏళ్ల తర్వాత వెనక్కి తిరిగి రాస్తే ఒకటే పేరు ఉంటుంది, అది రేవంత్ రెడ్డి సర్కార్ పేరు ఉంటుంది. అబద్ధాలతోనే ప్రజల్ని ఏమార్చవచ్చు, అబద్ధాలతోనే రాజ్యం ఏలవచ్చు అనేటువంటిది చరిత్రలో నిలిచిపోయేటువంటి విధంగా పరిపాలన చేస్తున్నారు. ఇంత దౌర్భాగ్య పరిపాలన భారత స్వతంత్ర దేశంలో ఈ 75, 76 ఏళ్ల కాలంలో ఎక్కడ చూడలే మనం. అది చెప్తే ఓ 4 5 చేసి, అయ్యా ఈ 4 5 చేద్దాం అనుకున్నా మాకు వనరు కుదురుతలేదు, మలసారి చూస్తాం లేకుంటే మరోసారి చూస్తామని మాట్లాడతాడు ఎవడైనా తెలివైన పాలకుడు, ప్రజల పట్ల గౌరవం ఉన్న పాలకుడు, మాట మీద చిత్తశుద్ధి ఉన్న పాలకుడు చేసే పని అది. ఉచిత బస్సు వదిలిపెట్టి మొత్తానికి మొత్తం గాయం. వాళ్ళు ఇచ్చినామని చెప్పేది 17,900 కోట్లు. నిజంగానే 17,900 కోట్లు రైతుల ఖాతాలోకి చేరితే కూడా ఈ పాటికి వాళ్ళు చెప్పిన రైతు బంధు ఇస్తే ఎంత డబ్బులు అయితే అంతే అవుతుంది. అంటే రైతు బంధు ఇచ్చే బదులు ఇది ఇచ్చి మీరు మొత్తం చేసిన అన్ని అమలైన 6 గ్యారంటీలు అమలైనటువంటి విధంగా మాట్లాడుతున్నారు. భవిష్యత్తులో గ్యారంటీ అంటే అప్పుడు తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు ఒక జోక్ ఉండే, అంటే మాట మార్చినోడిని తెలంగాణకు ముందు అనుకూలమని తర్వాత వద్దని తిరిగేసినటువంటి చంద్రబాబు నాయుడు ఉదంతం వెలుగులోకి వచ్చినాక, తెలంగాణలో ఉద్యమం ఉధృతమైనాక గ్రామ గ్రామాన చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు కూడా ఎవరైనా అబద్ధం చెప్తే, ఎవరైనా మాట మారిస్తారే వీడు చంద్రబాబు నాయుడు అని తోటి పిల్లలు సోపతో తిట్టేది వాడు. అవునా?
భవిష్యత్తులో మాట మార్చి అబద్ధాలు చెప్పి కేవలం అబద్ధాలతో రాజ్యం ఏలేటువంటి వాళ్ళంటే కేర్ ఆఫ్ అడ్రస్ కాంగ్రెస్ అని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంతకుముందు రైతు మాట్లాడుతూ మాట్లాడి ఎవరైనా జ్ఞాపకం లేదు, బుచ్చయ్య అనుకుంటా, కాంగ్రెసే కానీ రాజశేఖర రెడ్డి మాట మీద నిలబడ్డాడు, ఏం చేస్తాడంటే చేసిందని చెప్పింది. ఇంతకుముందు ఒక రైతు మాట, ఒక రైతు మాట ఇచ్చిన మాటను నిలబెట్టుకునేటువంటి దిశలో ఏం చేయాలనేది ఆలోచించాలి, 10 మందితో సంప్రదించాలి, అఖిలపక్ష సమావేశం పెట్టాలి, విపక్ష పార్టీలను విశ్వాసంలోకి తీసుకొని మాట్లాడి అయ్యా మీ సూచనలు ఏంది, సలహాలు ఏంది, మరి మనకున్నది ఇంత లేనిది ఇంత అని సలహాలు అడగాలి. అవేమి లేవు. ముఖ్యమంత్రి మంత్రులు మాకు తెలిసిందే భగవద్గీత, మాకు తెలిసిందే పురాణం, మాకు తెలిసిందే బైబిల్ అన్నట్లు, మాకు మించిన మనగాడే ఈ లోకంలో లేడు అన్నట్లు అందరినీ తీసేసి తీసేసి మాట్లాడతారు, ఎగిరెగిరి మాట్లాడతారు. ఎవరి పట్ల లెక్క లేదు, ఎవరి పట్ల లక్ష్యం లేదు, ఎవరి పట్ల గౌరవభావం లేదు. ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. కాబట్టి అలా రుణమాఫీ పేరు మీద ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం రైతాంగం అంతా కూడా వీధుల్లోకి వచ్చేటట్లు, బ్యాంకుల దగ్గర పోయి నిరసనలు చేసేటట్లు, రోడ్లు ఎక్కేటట్లు చేసినటువంటి ఘనత కేవలం 9 నెలలు తిరగక ముందే ఈ ప్రభుత్వం ఇంత పెద్ద అప్రతిష్ట కూడా కట్టుకున్నది. నేను 6 నెలల కిందనే చెప్పిన, పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా చెప్పిన, ప్రెస్ మీట్లలో చెప్పిన, బహిరంగ సభలలో చెప్పిన, ప్రభుత్వం పోకడ అర్థమైంది మనకు అప్పుడే. ఖచ్చితంగా ఈ దేశంలో అతి తక్కువ సమయంలో అపప్రద మూట కట్టుకునేటువంటి బదనామయ్యే సర్కార్ ఏదంటే రేవంత్ సర్కార్ ఏమి రాసి పెట్టుకోండి అని చెప్పినాం. అనుకున్నది అనుకున్నట్లు అయింది, అనుకున్నది అనుకున్నట్లు అయింది. ఇంత దారుణం. స్కూల్ పిల్లలకు మోసం. నువ్వు 10 పాస్ కానీ 10,000, ఇంటర్, డిగ్రీ, పీజీ, పిహెచ్డీ ఇవన్నీ అవుతారంటే 50,000 నుంచి మొదలుపెట్టి 2 లక్షల దాకా బహుమానం ఇస్తామని చెప్పి. ఇగో ఆడపిల్లలకైతే మీరు స్కూటీలో పోతున్నారు కాలేజీ కంటే పాపం వాళ్ళు ముచ్చట పడ్డారు. ల్యాప్టాప్లు ఇస్తామన్నారు. ఇంకా ఈ ఒక్కటి కాదు, మన దురదృష్టం ఏంటంటే ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు ఇది అవుతుందా కాదా, వీడికి ఇయనికి అవుతుందా, ఐషత్ ఉందా లేదా అని ఆలోచన చేయాలి కదా. గుడిగా నమ్మినాం, ప్రజలు గుడిగా నమ్మినాం. ఈ నమ్మినందుకు జరిగిన మోసం ఇది.